హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు అరటికాయ బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి ముందుగా బాగా పండిన నాలుగు అరటికాయలు తీసుకున్నాను. ఫస్ట్ దానికి పిండి రెడీ చేసేసుకుందాం. ఒక బౌల్లో కొద్దిగా సాల్టు, జీలకర్ర, తర్వాత శనగపిండి వేసుకునేసి తగినంత వాటర్ వేసుకొని కొద్ది కారం పొడి కూడా యాడ్ చేశాను. వేసుకొని బాగా స్మూతీ పేస్ట్ రెడీ చేసేసుకుందాం. చూడండి, కొద్దిగా తిగ్గా ఉంటేనే బాగా అరటికాయ పడుతుంది పిండి. సో కొద్దిగా స్మూతీగా చేసేసుకున్నాను. దానికి పలచనంగా అరటికాయలు కోసేసుకున్నాను. తర్వాత ఆయిల్ స్టవ్ మీద బాగా వేడయ్యాక అరటికాయ ముక్కల్ని పిండిలో బాగా డీప్గా డిప్ చేసి ఆయిల్లో నిదానంగా వేసుకోవాలండి, లేదంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, పైన ఎగిరి పడుతుంది. సో నిదానంగా డిప్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడైంది. ఇప్పుడు అన్నీ అలానే ఫోర్ ఫోర్ పీసే వేసేసుకుంటానండి. ఎక్కువ వేస్తే కూడా బాగా ఫ్రై కాదు, అందుకని ఫోర్ ఫోర్ పీసెస్ ఇలా చేసేసుకున్నాను. అప్పుడు బాగా డీప్ ఫ్రై అవుతాయి. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకుందాం, లేదంటే అది పచ్చిగానే ఉంటుందండి. లోపల బనానా కూడా ఫ్రై కావాలి కదా, అందుకనేసి కొద్దిగా డీప్గా ఫ్రై చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. తీసేసుకుంటున్నాను. టీతో పాటు వేడి వేడిగా కానీ బజ్జీలు తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.